Rajampet నియోజకవర్గంలో ప్రతి ఓటరు తన ఓటు హక్కును వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామన్నారు స్పెషల్ ఆఫీసర్ రాజశేఖర్. ఇప్పటికే ఎన్నికల సామాగ్రిని పూర్తి స్థాయిలో తరలించడం జరిగిందన్నారు. Rajampet నియోజకవర్గంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికల సిబ్బంది, పోలీసులు గట్టి చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం సూచనల మేరకు రాజంపేటలో తొంభై ఐదు శాతం పోలింగ్ శాతం సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నామన్న Rajampet నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ రాజశేఖర్తో మా ప్రతినిధి Srinivas face to face.
Rajampet నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియ కూడా శరవేగం జరుగుతుంది. రేపు జరగబోయే ఎన్నికల పోలింగ్కు సంబంధించిన ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ కేంద్రంలో ఎన్నికల సిబ్బంది కూడా పూర్తిగా నిమగ్నమైనారు. ప్రస్తుతం ఇక్కడ ఎన్నికల Rajampet నియోజకవర్గం సంబంధించిన స్పెషల్ ఆఫీసర్ రాజశేఖర్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు చెప్పండి, Rajampet నియోజకవర్గంలో ఈ డిస్ట్రిబ్యూషన్ ఎటువంటి ప్రక్రియ జరుగుతుంది, ఎంతమంది ఎన్నికల సిబ్బంది పాల్గొనే అవకాశం ఉంది?
మనకు అన్నమయ్య జిల్లాకు సంబంధించి Rajampet స్పెషల్ ఆఫీసర్గా ఇక్కడ మనకు దాదాపుగా రెండు వందల ఎనభై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ పోలింగ్ స్టేషన్ల రేపు పోలింగ్ నిర్వహణకు గాను ఆల్మోస్ట్ మనం మూడు వేల ఐదు వందల మంది సిబ్బందిని ఇక్కడ వినియోగిస్తున్నాం. ఇంక్లూడింగ్ పోలీస్ అయితేనేమి, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన కంపెనీస్ అయితేనేమి, మన పోలింగ్ ఆఫీసర్లు, మైక్రో అబ్జర్వర్లు, సెక్టరల్ ఆఫీసర్లు వీళ్ళందరూ కలిపి మూడు వేల ఐదు వందల దాకా ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకంగా మనము మిగతా వాళ్ళకంటే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనకు ప్రత్యేకమైన టేబుల్స్ ఏర్పాటు చేయడము, వాళ్ళని రిపోర్టింగ్ దగ్గర నుంచి బస్సు ఎక్కించి రేపు పోలింగ్ స్టేషన్ చేరే వరకు, పోలింగ్ స్టేషన్లో చేరిన తర్వాత పోలింగ్ ఏర్పాట్లు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత రిసెప్షన్, ఎటువంటి ఇబ్బంది లేకుండా ముప్పై ఎనిమిది కౌంటర్లు పెట్టి వీళ్ళని మళ్ళీ రిసీవ్ చేసుకోవడము, వీటన్నిటికీ నేను ప్రత్యేక అధికారిగా ఉన్నాను. ఏర్పాట్లు చాలా చక్కగా రిటర్నింగ్ ఆఫీసర్ నిర్వహించారు. వీటితో పాటు వీళ్ళకు ఎటు ఏమాత్రం ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి శానిటేషన్ కిట్ ఇవ్వడము, వాళ్ళు ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ బ్రష్లు పేస్టులు వెతుక్కునే పని లేకుండా వాళ్ళకు అవన్నీ కూడా ఇక్కడి నుంచే ఇచ్చి పంపించడము, ప్రత్యేకమైన కిట్ ఏర్పాటు చేయడము, అక్కడ ఫుడ్ పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా ఎవరినో పోయి బతిమాలే పని లేకుండా ప్రభుత్వం తరఫునే ఫుడ్ ఏర్పాటు చేయించడము, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫుడ్ ఏర్పాటు చేసుకొని తిని పోలింగ్ నిర్వ సామాగ్రిని అంతా అప్పచెప్పిన తర్వాత మళ్ళీ ఇంటికి చేరేంత వరకు కూడా బస్సులను జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేశారు. ఈ ఎలక్షన్ మిగతా ఎలక్షన్ల కంటే చాలా విభిన్నంగా, చాలా పద్ధతిగా జరుగుతూ ఉంది, చాలా సిస్టమేటిక్గా నడుస్తూ ఉంది. వీటితో పాటు మనకు మోడల్ పోలింగ్ స్టేషన్స్ అని పెట్టడము, మహిళలే నిర్వహించుకునే పోలింగ్ స్టేషన్స్ ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒకటి పెట్టడము, యూత్ మేనేజ్డ్ పోలింగ్ స్టేషన్స్ రెండు, తర్వాత వికలాంగులకు సంబంధించినవి రెండు, ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలంలో ఒక పోలింగ్ స్టేషను మోడల్ పోలింగ్ స్టేషన్స్గా దాన్ని సపరేట్గా డెకరేట్ చేసుకొని ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారు ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మోడల్ పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడము, వికలాంగుల కోసం ప్రతి స్టేషన్లో వీల్ చైర్స్ ఏర్పాటు చేయడము, తర్వాత హోమ్ ఓటింగు, పోస్టల్ బ్యాలెట్ వీటి విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవడం వల్ల more than ninety five percent polling జరిగే ఏర్పాట్లు చేయడము, ఇవన్నీ చూసినప్పుడు మిగతా ఎన్నికల కంటే ఈ ఎన్నికలు ఖచ్చితంగా విభిన్నంగా ఉన్నాయి, చాలా సౌకర్యాలతో ఉన్నాయి. పోలింగ్ ఆఫీసర్స్ కూడా అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే పరిస్థితుల్లో ఉంది తప్ప ఒక్క మనిషి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితుల్లో లేకుండా ఆ విధమైన ఏర్పాట్లు చేయడం అనేది చాలా ప్రత్యేకమైన ఎన్నికలుగా మనం చెప్పుకోవచ్చు.
అంటే ప్రతి సార్వత్రిక ఎన్నికల్లో చాలా నూతన విధానాలకు కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా స్పీడప్ చేసుకుంది చేసుకుంటుంది. ప్రస్తుతం గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈ ఎన్నికల్లో డిజిటలైజేషన్ కానీ లేదంటే వెబ్కాస్టింగ్ కూడా పెంచడం జరిగింది. మీలాంటి అబ్జర్వర్స్ స్పెషల్ ఆఫీసుల్లో కూడా పెట్టడం, అంటే ఓవరాల్గా అవాంఛనీయ సంఘటనలు జరగకుండానే తో పాటు ఓటర్కి ఎటువంటి సదుపాయం, తన ఓటు హక్కు వినియోగించేందుకు ఎటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది సార్?
మన ముఖ్యంగా మన అన్నమయ్య జిల్లా కొంత ఎండలు ఎక్కువ ఉన్న ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర ఓటర్లు నిలబడుకున్న ప్రదేశం వరకు నీడ ఏర్పాటు చేయడము, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడము, బాలింతలకి, చిన్న గర్భిణీ స్త్రీలకి ప్రత్యేకమైన సిట్టింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడము, క్యూల్లో కూడా ఐదు మందికి ఒక కుర్చీ పెట్టి నిలబడలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూర్చునే విధంగా ఏర్పాటు చేయడము, వికలాంగుల కోసం వీల్ చైర్స్ ఏర్పాటు చేయడము, తర్వాత ముసలి వాళ్ళు, వికలాంగులు, ఈ గర్భిణీ స్త్రీలకు ప్రత్యేకమైన క్యూలు ఏర్పాటు చేయడం అనేది ఈ ఎన్నికల్లో స్పెషల్గా ఏర్పాటు చేసింది. ఇంతకుముందు ప్రత్యేకమైన క్యూ లేదు, ఓన్లీ మగవాళ్ళకి ఆడవాళ్ళకే ఉండింది. ఈసారి థర్డ్ క్యూ కూడా ఉంటుంది. మహిళలు, వృద్ధులు, మహిళలు అంటే గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లల తల్లులు, వికలాంగులు, వృద్ధులు, వీళ్లకు సపరేట్ క్యూ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ చేయడం వల్ల పోలింగ్ పర్సంటేజ్ని పెంచాలా, నీడ ఉంటుంది కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఓటేసుకునే సదుపాయం కల్పించాలన్నది జిల్లా యంత్రాంగం ఉద్దేశం. సో జిల్లా కలెక్టర్ గారు ఈ సంవత్సరము ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టార్గెట్గా పెట్టుకున్నారు. గత ఎలక్షన్లో మనకు డెబ్బై తొమ్మిది శాతం అయింది, ఈ సంవత్సరం తొంభై శాతం పెట్టుకున్నాం. ఖచ్చితంగా టార్గెట్ అచీవ్ అచీవ్ అవుతామనే ఉద్దేశం అయితే నాకుంది.
Rajampet నియోజకవర్గ అసెంబ్లీ ప్రత్యేక అధికారిగా ప్రస్తుతం మొదటి ప్రాధాన్యత ఓటర్కి ఇస్తే రెండో ప్రాధాన్యత పోలింగ్ సిబ్బందికి ఇచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం మీ పోలింగ్ సిబ్బంది పో పోలింగ్ రోజు పాల్గొనే వాళ్ళకి మౌలిక సదుపాయాలతో పాటు వాళ్ళు నైట్ కూడా బస చేయాల్సి ఉంటుంది. ఎన్ని గంటలు మీ అబ్జర్వేషన్లో వాళ్ళు ఉండాల్సి వస్తుంది సార్?
మిగతా ఎన్నికలకు ఈ ఎన్నికలకు తేడా ఏమందంటే, మనము సెక్టరల్ ఆఫీసర్లకు ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన వెహికల్ ఇచ్చినాం. పోలింగ్ సిబ్బందిని తీసుకుపోవడానికి ప్రత్యేకమైన బస్సులు వాళ్ళ ఊర్ల నుంచి ఇక్కడికి రావడానికి, ఇక్కడ పోలింగ్ స్టేషన్కి వెళ్ళడానికి, మళ్ళీ పోలింగ్ స్టేషన్ నుంచి ఇక్కడికి వచ్చి మెటీరియల్ అప్పచెప్పడానికి, అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ ఇండ్ల వరకు కూడా ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేసి వాటన్నిటికీ జీపీఎస్ ట్రాకింగ్ ఉండడం అనేది ఒకటి. రెండు, వీళ్ళ వెనకాల ఈ ఫుడ్ ఏర్పాట్లు అయితేనేమి, మంచినీటి ఏర్పాట్లు అయితేనేమి అన్నీ నిరంతరం ఉండేటట్టుగా చూడడము. మూడు, ముందు రోజుల్లో బ్యాలెట్ సిస్టంలో ఉండేటప్పుడు చాలా ఇబ్బందులు ఉండేవి. ఇప్పుడు ఈవీఎం సిస్టంలో ఉంది కాబట్టి ఆ ఈవీఎం సిస్టమ్ ఉండడం వల్ల పోలింగ్ సిబ్బంది దాన్ని సులభంగా మేనేజ్ చేయగలుగుతారు. మనకు కూడా కౌంటింగ్ కూడా కొంత సులభంగా ఉంటుందనే ఉద్దేశంతో టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఈ టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఈ ఎన్నికల్లో వీళ్ళ అటెన్స్ అటెండెన్స్ విధానం అయితేనేమి, వీళ్ళు time to time minute to minute monitoring విధానం పీడిఎంఎస్ అనే ఒక విధానాన్ని తీసుకురావడము, ప్రతిదీ ఆన్లైన్ సిస్టంలో వీళ్ళని మానిటరింగ్ చేసే విధానం ఉండడం వల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా ఆన్లైన్లో చెప్పి ఇమ్మీడియట్గా దాన్ని మనం సాల్వ్ చేసే ఒక టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఎలక్షన్లో నడుస్తూ ఉంది. కాబట్టి ఎన్నికల సిబ్బంది రక్షణ, ఇటువైపు ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ ఓటు వేసేదానికి చేయాల్సిన ఏర్పాట్లు రెండింటినీ రెండు కన్నులుగా భావించుకుంటూ ఈ ఎన్నికల్ని ఒక ప్రత్యేకమైన విధానంలో ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందదాయకమైన విషయము. స్పెషల్ అబ్జర్వర్గా అన్ని ఏర్పాట్లు అయితే చాలా చక్కగా ఉన్నాయని చెప్పి and I'm appreciating returning officer of Rajampet for his special effort in making the program successful.
Voter స్వేచ్ఛ స్వేచ్ఛగా శాంతియుతంలో ఓటరు ఓటు వినియోగించేందుకు తాను అన్ని ఏర్పాట్లు చేశానని చెప్పి స్పెషల్ ఆఫీసర్ రాజశేఖర్ చెప్తున్నారు. Rajampet నియోజకవర్గం సంబంధించినటువంటి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా రేపు పోలింగ్ ప్రక్రియను కూడా పోలింగ్ సిబ్బందికి డిస్ట్రిబ్యూషన్ కేంద్రంలో కూడా అన్ని పూర్తి ఏర్పాట్లు చేశాం. ప్రస్తుతం నేడు నుంచి కూడా రేపు సాయంత్రం వరకు ఎన్నికల పోలింగ్ ప్రక్రియ అయిపోయేంత వరకు కూడా ప్రత్యేకమైన సదుపాయాలు ఏర్పాటు చేశామని చెప్పి Rajampet అసెంబ్లీ ప్రత్యేక అధికారి రాజశేఖర్ చెప్తున్నారు. ఇది Rajampet నియోజకవర్గంలో తాజా పరిస్థితి. Vote studio.